ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఉపవాచకంలోని ఊతకర్ర పాఠం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. దీనిలో ఒక ముఖ్యమైన ప్రశ్న ఇప్పుడు చెప్తాను. ఊతకర్ర ఆధారంగా వృద్ధాప్యంలో ఎదురయ్యే కష్టాలను వివరించండి. ఇది మే 2022లో వచ్చింది. దీనికి జవాబు చూద్దాం. వృద్ధుల కష్టాలు. వృద్ధుల పిల్లల్లో కొంతమంది దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ తమను కని పెంచి పెద్ద చేసిన ముసలివారి సంగతి పట్టించుకోవట్లేదు. ముసలివారు ఆ పిల్లల గురించే ఆలోచిస్తూ రోజులు ఎలాగో కష్టంగా గడుపుతున్నారు. మరి ముసలివారికి ఇల్లు ఉన్నా దాన్ని శుభ్రం చేసే దిక్కులేక దుమ్ముతో నిండి ఆ ఇల్లు పీడకల కొడుతూ ఉంటుంది. ఈ ముసలివారికి కనీసం ఉదయం టిఫిన్ తెచ్చిపెట్టి ఇచ్చే దిక్కు కూడా ఎవరూ ఉండరు. ఏ పిల్లవాడికో పావలా పరకా లంచమిచ్చి హోటల్ నుంచి టిఫిన్ తెప్పించుకోవాలి. ఆ పిల్లవాడు తెచ్చిందే వారు తినాలి. అది రుచిగా లేకపోయినా ఆకలితో ఆ టిఫినే వారు తినక తప్పదు. అలాగని వారు వెళ్ళి తెచ్చుకోవడానికి వారి వెనుక జీవితం హోదా అడ్డుపడుతుంది. ఈ ముసలివారికి వంట మనిషి ఉండి వండి పెట్టినా ఆమె ఉడకబెట్టిన ఆ పదార్థాలే వారు తినాలి. అవి రుచిగా లేకపోయినా, అవి చల్లారిపోయినా వాటినే తినాలి. ఆ ముసలివారికి లంచ్కి డిన్నర్కి తేడా ఉండదు. మధ్యాహ్నం వండిన వంట ఒక్కొక్కసారి చల్లారిపోయి పాచికొంపు కొడుతూ ఉంటుంది. అలాంటి సమయాల్లో ముసలివారు కేవలం మంచినీరు త్రాగి తమ కడుపు నింపుకోవాలి. మరి ఈ ముసలివారి ఆలనా పాలనా చూసేవారు ఎవరూ ఉండరు. వీరు బయట నుండి తెప్పించుకున్న టిఫిన్ తిందామన్నా కాసిన్ని మంచినీళ్ళు తెచ్చిపెట్టేవారు కూడా ఉండరు. దాంతో టిఫిన్పై ఈగలు ముసిరిపోతాయి. ఈగలు ముసురుతున్నాయని గుర్తు చేసిన వంట మనిషి కూడా నీళ్లు తెచ్చిపెట్టదు. అది ఆమె బాధ్యత కాదు. ఈ ముసలివారి పిల్లలు తమ పిల్లల కోసం తాపత్రయపడుతున్నారే కానీ తమ ముసలి తల్లిదండ్రులను వారు అనాథలను చేస్తున్నారు. ఎందరో వృద్ధుల జీవితాలు అన్నీ ఉండి అల్లుడి నోట్లో శనిలాగా నేడు మిగిలిపోతున్నాయి. ఇక్కడ ఈ పాఠంలో రచయిత చాలామంది పెద్దలు తమ పిల్లలను చక్కటి చదువులు చెప్పించి మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడే విధంగా పెంచుతారు. ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఆ పిల్లలు తమ రెక్కలు కట్టుకుని ఎగిరిపోయి విదేశాల్లోనూ దూర ప్రాంతాల్లోనూ స్థిరపడిపోతారు. మరి ఆ పల్లెటూరులో ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులను ఎవరు చూస్తారు? వాళ్లకు ఎంతో డబ్బు ఇచ్చినప్పటికీ, పని వాళ్ళు ఉన్నప్పటికీ వారి దయాభిక్ష మీద ఈ వృద్ధాప్యంలో వారు బ్రతకవలసి వస్తుంది. చూసారా పిల్లలు, చాలా వరకు ఇప్పటి సమాజంలో వృద్ధులు అనుభవిస్తున్నటువంటి బాధ ఇది. వారికి వేడిగా తిందామన్నా కుదరదు, అలాగే వెచ్చనైన పదార్థాలను చక్కగా తిందామన్నా కుదరదు. ఆ వంట మనిషి ఏం వండి పెడితే అదే తినాలి. వారికి ఏదైనా టిఫిన్ తినాలి అంటే ఎవరో ఒక పిల్లల్ని బతిమలాడి బయట నుంచి తెప్పించుకోవాలి. దాన్ని ఎలా ఉన్నా తినాలి, తప్పదు. ఇక్కడ వారు ఎంత సంపాదించినప్పటికీ, వారి వద్ద ఎంత ధనం ఉన్నప్పటికీ కూడా వారి ఆలనా పాలనా చూసినటువంటి పిల్లలు లేకపోవడం వల్ల మనుషులున్న అనాథలుగా వృద్ధులు మిగిలిపోతున్నారు అని ఈ ఊతకర్ర పాఠంలో చెప్పడం జరిగింది. దీనిలో తండ్రి కొడుకుల అనుబంధాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ రచయితను తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి అనుబంధం ఏ విధంగా ఆకర్షించింది అనేది ఒకసారి చూద్దాం. ఒక దారి పక్కన కొత్తగా కట్టిన ఇల్లు ఉంది. ఆ ఇంటిని బోదగడ్డితో ఒక వ్యక్తి కప్పుతున్నాడు. అప్పుడు ఎండ నిప్పులు చెరుగుతుంది. ఎండకు వేడెక్కిన గడ్డి కూడా బాగా కాలిపోతుంది. ఆ వ్యక్తి శరీరం నిండా చెమట ధారలుగా కారుతుంది. అయినా ఆ వ్యక్తి పట్టించుకోకుండా ఇంటిపై గడ్డి వేస్తూనే ఉన్నాడు. ఆ గడ్డిని కప్పుతున్న మనిషి ఎండలో మాడిపోవడాన్ని అతని ముసలి తండ్రి చూశాడు. ఆ తండ్రి మనస్సు బాధపడింది. వెంటనే ఒక కర్రను ఆధారంగా చేసుకొని తనకు ఎండ తగలకుండా చేతిని అడ్డం పెట్టుకొని వీధిలోకి వచ్చాడు. నాయనా, మధ్యాహ్నం దాటిపోయింది, ఇప్పుడు ఏమీ మునిగిపోలేదు, చల్లపడ్డాక మిగతా పని చేసుకోవచ్చు, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోరా అని తన కొడుకును ఆ ముసలివాడు బ్రతిమాలాడు. ఈ పని కాస్త అయిపోని, కొంచెం పని కోసం మళ్ళీ దిగి ఎక్కాలి అంటూ ఆ యువకుడు తన పనిని తాను చేసుకుంటున్నాడు. ముసలి వ్యక్తికి కన్నపేగు అభిమానం దెబ్బతిన్నది. అతడు వెంటనే ఇంట్లోకి వెళ్ళి 4-5 ఏళ్ల చిన్నపిల్లవాడైన తన మనవణ్ణి తెచ్చి ఎండలో నిలబెట్టాడు. ఆ ఇల్లు కప్పుతున్న వ్యక్తి ఎండలో తన కొడుకును చూసి గిలగిల్లాడాడు. ఆ పిల్లవాడు కూడా కాళ్ళు కాలి ఏడ్చాడు. తన పిల్లవాడు ఎండలో మాడిపోతున్నాడని ఇంట్లో వాళ్ళని తిట్టి ఇల్లు కప్పుతున్న ఆ వ్యక్తి వెంటనే కిందకు దిగివచ్చాడు.
ముసలివాని ప్రాణం చల్లబడింది. కాకి పిల్ల కాకికి ముద్దు అని ఆ దృశ్యం చూసిన రచయిత అనుకున్నాడు. ఇక్కడ ఆ ముసలి వ్యక్తి తన కొడుకు ఎండలో ఉన్నాడని బాధపడి కిందకి దిగమని చెప్పినప్పటికీ కూడా అతను కిందకి దిగలేదు. పని పూర్తవ్వాలనే ఉద్దేశంతో ఎండలో ఉండిపోయాడు. అతను ఏ విధంగా చెప్పినా దిగట్లేదని తండ్రి ఏం చేశాడు? తన యొక్క మనవడిని, అంటే ఈ కొడుకు యొక్క కొడుకుని తీసుకువచ్చి ఎండలో నిలబెట్టాడు. నిలబెట్టేసరికి వాడి కాళ్ళు కాలి వాడు ఏడుస్తూ ఉంటే ఆ తండ్రి పైనుంచి చూసి, అయ్యో నా కొడుక్కి కాళ్ళు కాలిపోతున్నాయి, ఎండలో పెట్టేశాడు ఈయన అని గబగబా కోపంతో తన కొడుకు కోసం దిగివచ్చాడు. అప్పుడు తన తండ్రి మీద అతను కోపపడబోతే, అప్పుడు మరి నీ కొడుకు మీద నీ ప్రేమ ఉండేటప్పుడు నా కొడుకు మీద నాకు ప్రేమ ఉండదా అని ఆ ముసలివాడు చెప్పేటప్పటికి తండ్రి యొక్క ప్రేమ విలువ ఆ వ్యక్తి తెలుసుకున్నాడు. అంటే తండ్రి తన బిడ్డని ఎంతగా ప్రేమిస్తాడు అనేది ఈ పాఠంలో మనం తెలుసుకోవడం జరిగింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను మీ స్నేహితులకు పంచండి. అలాగే చక్కటి మార్కులను పొందండి. Thank you for watching.